మన పూల మొక్కలు, అన్ని రకాల పూల మొక్కలు మంచిగా ఎదగాలి, మంచి గ్రోత్ అనేది చూపించాలి, గుబురుగా ఉండాలి అంటే వేరు భాగం హెల్దీగా ఉండాలి. వేరు భాగానికి సంబంధించి పూర్తి పూర్తి రీతిలో ఎటువంటి పెస్ట్ అటాకింగ్ లేకుండా, ఫంగస్ అటాకింగ్ లేకుండా ఉన్నప్పుడు మాత్రమే మొక్కలు అనేవి హెల్దీగా ఉండడం జరుగుతుంది. అదే ప్రాసెస్లో మనకి చిగుళ్ళు అనేవి తొందరగా స్టార్ట్ అవ్వడానికి ఏం చేయాలి, గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ అవ్వడానికి ఏం చేయాలి అనేది కూడా ఈరోజు వీడియోలో టాపిక్గా మంచి అన్ని రకాల pH levels అనేవి ఉండే విధంగా ఒక ఫర్టిలైజర్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయకుండా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పూల మొక్కలకి మట్టి భాగం అనేది చాలా చాలా హెల్దీగా ఉండాలి, ప్లస్ పూర్తి న్యూట్రిషన్స్ని కలిగి ఉండాలి. ఎలాగైతే మనము ఎన్పీకేతో సహా అదర్ న్యూట్రిషన్ సోర్సెస్ని యాడ్ చేయడం జరుగుతుందో అదే భాగంలో ఎక్స్పెషల్లీ మందారం గులాబీ మొక్కలు ఎక్కువగా ఎసిడిక్ సాయిల్ని కోరుకోవడం జరుగుతుంది. సో ఒక మంచి అట్మాస్ఫియర్ మొక్కలలో ఎక్కువ హెల్దీనెస్ ఉండాలి అంటే ఎసిడిక్ సాయిల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ ఎసిడిక్ సాయిల్ని మనం ఎలా చేసుకోవాలి, ఏ విధంగా ఏ పదార్థం ఇవ్వడం మూలంగా ఇది ఇలా రావడం జరుగుతుంది అనేది ప్రీవియస్ వీడియోస్లో కూడా వీటి గురించి షేర్ చేస్తున్నాను. అండ్ మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా ఇవ్వాలి మన పూల మొక్కలకి కాబట్టి ఈరోజు వీడియోలో కూడా ఈ ఫర్టిలైజర్తో షేర్ చేసి మీ ముందుకు తీసుకొచ్చాను. సో అదంతా ప్రాసెస్ చూసుకునే ముందు పూల మొక్కలకి సంబంధించి కొన్ని కేర్స్ అయితే మనం తీసుకోవాలి. మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా ఫ్లవరింగ్ అయిపోయినవి. ఈ ఫ్లవరింగ్ అయిపోయినవి ఇలానే ఉంచమాకండి, అవి ఎండిపోయే వరకు అంతే స్ట్రాంగ్గా ఉండడం జరుగుతాయి. వాటికవి అవి తొలగిపోవడం అయితే జరగదు. సో వెంటనే వీటి మొత్తాన్ని కూడా తొలగించండి. వీటి మొత్తాన్ని మనం తొలగించడం మూలంగా చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవ్వడం జరుగుతాయి. మనకి ఇది చాలా స్ట్రాంగ్గా ఉంది కాబట్టి మనకి ఒక చేత్తో అయితే ఏది తొలగిపోదు. అందుకనేసి మనం ఏదైనా డిప్స్ కటింగ్ చేసేసుకోవాలి అంటే టూ హ్యాండ్స్ని యూజ్ చేసుకొని మనం చేసుకోవాలి. సో ఇలా సిజర్తో అయినా మీరు కట్ చేసేయచ్చు. తర్వాత ఏదైతే మనకి పూల మొక్కలు వచ్చేసి ఉంటాయో ఇక్కడ చూసారా, మనకి పూల మొక్క పూర్తిగా వచ్చేసింది, ఇంకా తొలగిపోలేదు, అక్కడే ఉండడం జరిగింది. సో వీటిని జాగ్రత్తగా తొలగించండి. వీటి పక్కన మొగ్గలు అనేవి ఉన్నాయి, అవి తొలగకుండా వీటిని జాగ్రత్తగా ఇలా తొలగించేసేయండి. ఇలా మనం తీసేసుకున్న వెంటనే అక్కడ క్లియర్ అయిపోతుంది. ప్లస్ అక్కడ నుంచి చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవ్వడం జరుగుతాయండి. మీరు ఇక్కడ చూడొచ్చు, సన్నగా కొన్ని స్టార్ట్ అయ్యాయి కదా, అది అలానే ఉండడం మూలంగా ఇక్కడ నుంచి ఈ స్టార్ట్ అయినవి అలానే ఉండిపోవడం జరుగుతుంది. ఓకేనా? సో అలా కాకుండా ఇలా వీటన్నిటిని కూడా తొలగించేసేయండి. కలర్స్ చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. దాని తర్వాత కొద్ది రోజులకి ఫ్లేవర్ అయితే ఇలా ఊడిపోవడం జరుగుతుంది. ఇది ఇలానే ఉంటుంది. దీని నుంచి సీడ్స్ అనేవి తయారవ్వడం జరుగుతుంది. బట్ టైం టేకింగ్ అనేది చాలా తీసుకుంటుంది. అందుకోసం అనేసి వీటిని తీసేయండి. ఒక్కొక్కసారి వీటి వల్ల పెస్ట్ అటాకింగ్ కూడా జరుగుతుంది. ఆ ప్రాసెస్ అనేది మన పూల మొక్కలకి అయింది కాబట్టి నేను మీతో షేర్ చేయడం జరుగుతుంది. వీటిని ఉంచకుండా వెంటనే తీసేయండి. మనము మందారం మొక్కలకి సీడ్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. మందారం మొక్కలకి ఇక్కడ ఇంత మొక్క తీసేసుకొని కూడా మనం పెద్ద చెట్టులాగా గ్రో చేసేసుకోవచ్చు. అటు గ్రో చేసిన మొక్కలే మన దగ్గర మీరు చూస్తున్నారు చాలా మొక్కలు. సో ఆ ప్రాసెస్ అనేది చేయండి. ఇదిగోండి ఇక్కడ మొత్తం కూడా వీటన్నిటిని కూడా తొలగించేసేయండి. మనము సాయిల్ని ఎంత మంచి pH లెవెల్స్ని కలిగి ఉండాలి అనేది చూసుకుందాము. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మనము యూస్ చేసి అయిపోయిన టీ పౌడర్ కడిగి నేను పెట్టేసేయడం జరిగింది. వీటి మొత్తాన్ని కూడా గుప్పెడు పౌడర్ అనేది నేను తీసేసుకున్నాను. ఇందులో స్వీట్నెస్ మనం యాడ్ చేస్తాం కాబట్టి కడగడం జరుగుతుంది. సో మీరు యూజ్ చేసిన వెంటనే ఆ టీ పౌడర్ని తీసుకొని వచ్చి మట్టి భాగంలో వేయొద్దు. ఒకసారి కడిగి దాన్ని మట్టి భాగంలో వేసేయండి. ఇలా కడిగిన టీ పౌడర్ మొత్తాన్ని కూడా పైనే వేసేయండి. మనం దీనికి ఒక లేయర్ తీయాలి, ఒక సైడ్కి మట్టి భాగం తీసి దాని తర్వాత మట్టి భాగాన్ని కప్పాలి, అలా ఏం లేదు. జస్ట్ ఇలా మీరు పైన వేసేసినట్లయితే ఇందులో నైట్రోజన్ ఎక్కువగా ఉంటుంది, ప్లస్ pH levels ఎక్కువ ఉంటాయి. అంటే కాబట్టి మొక్క అనేది వేరు భాగం, మొక్క వేరు భాగం ఎటువంటి పెస్ట్ అటాకింగ్కి గురి అవ్వకుండా మొక్క స్ట్రాంగ్గా గ్రోత్ అవ్వడానికి వేరు భాగం స్ట్రాంగ్గా ఉండడం జరుగుతుంది. మొత్తం ఏదైతే కుండి భాగం ఉంటుందో దాని మొత్తానికి కూడా స్ప్రెడ్ చేసుకొని ఉంటుంది వేరు భాగం. వేరు భాగం ఎంత ఫ్రీగా ఉంటేనే మొక్క అనేది అంత హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. వేరు భాగం ఒకటే దగ్గర స్ట్రక్ అయిపోయినప్పుడు మొక్క ఎదుగుదల ఉండదు, కొన్ని రోజులకి ఢీలా పడిపోవడం జరుగుతుంది. వాటి నుంచి మొగ్గలు రాకపోవడం, చిగుర్లు వచ్చినా కానివ్వండి ఎక్కువ మొగ్గలు రాకపోవడం, వచ్చిన ప్రతి మొగ్గ రాలిపోవడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత ఎటువంటి ప్రోగ్రెస్ అనేది మన పూల మొక్కల దగ్గర కనిపించదు. కాబట్టి ముందుగా వేరు భాగాన్ని మనం సంరక్షించుకోవాలి. మట్టి భాగంలో మంచి న్యూట్రిషన్స్ అనేవి అందించి టైం టు టైం ఇలా మీరు వీటిని నెలకొకసారి గుప్పెడు గుప్పెడు అందించినట్లయితే మొక్క అనేది చాలా హెల్దీగా ఉంటుంది. మధ్య మధ్యలో లిక్విడ్ రూపంలో కూడా మనము యూజ్ చేయని టీ పౌడర్ని కూడా ఇవ్వచ్చు. అది ఎలా ఇవ్వాలి అనేది రీసెంట్ డేస్లో కూడా నేను అప్లోడ్ చేయడం జరిగింది, ఆ టీ పౌడర్ ఫెర్టిలైజర్ని లిక్విడ్ రూపంలో ఇచ్చే ప్రాసెస్. సో వన్స్ విజిట్ చేసి చూడండి. నెలకొక్కసారి మీరు ఇది టోటల్గా ఒక రోజు గుప్పెడు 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 కన్నా కొంచెం అలా రావడం జరుగుతుంది. వాటి మొత్తాన్ని కూడా స్టోర్ చేయండి, ఎండబెట్టండి. ఎండబెట్టినట్లయితే ఎటువంటి ఫంగస్ లేకుండా పూర్తిగా రావడం అయితే జరుగుతుంది. సో అలా స్టోర్ చేసుకొని మనం కలెక్ట్ చేసుకున్న ఈ టీ పౌడర్ మొత్తాన్ని కూడా నెలకు ఒక్కసారి అందించండి. మన పూల మొక్కలు ఎంతో హెల్దీగా రావడం జరుగుతుంది, వేరు భాగానికి ఎటువంటి ప్రాబ్లం లేకుండా. లీవ్స్ చూసారా ఎంత మంచిగా ఉన్నాయో, అండ్ మొగ్గలు అనేవి ఎంత పెద్ద సైజులో ఉన్నాయి. సో అవన్నీ టైం టు టైం మనం చేసుకోవడం మూలంగానే ఇంత హెల్దీగా మన పూల మొక్కలు అనేవి గ్రోత్ అవుతున్నాయి. ప్రతి కొమ్మతో వేసిన మందారం మొక్కలు కూడా పెద్ద సైజులో మొక్కలుగా రావడం జరుగుతున్నాయి. వీటన్నిటిని కూడా ప్రతిరోజు అయితే ఫ్లేవరింగ్ అయితే కంపల్సరీ ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా మట్టి భాగాన్ని స్ట్రాంగ్గా చేసేసుకోవడం మూలంగానే నేను వేసిన సీడ్స్ కూడా ప్రతి సీడ్ కూడా హెల్దీగా రావడం జరుగుతుంది. ఇది భృంగరాజ్ ప్లాంట్. ఇవన్నీ నేను సీడ్స్తో గ్రో చేశాను. మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే పుదీనా మొక్కలు ఇవన్నీ కూడా స్టెమ్స్తో గ్రో చేయడం జరిగింది. ఈ స్టెమ్స్ అవన్నీ కూడా హెల్దీగా గ్రోత్ అవ్వాలి అంటే అన్ని రకాల న్యూట్రిషన్స్ అనేవి కంపల్సరీగా ఉండాలి. ఇదిగోండి, ఇది భృంగరాజ్ ప్లాంట్, మన కనకాంబరం ప్లాంట్స్, ఇవి కూడా నేను సీడ్స్తో గ్రోత్ చేశాను. కొన్ని మాత్రమే సీడ్స్తో గ్రోత్ చేశాను. దాని తర్వాత దాన్ని ఏమంటారు, కొన్ని అయితే నారుతో గ్రోత్ చేయడం జరిగింది. సో ఇదంతా నారుతో గ్రోత్ చేసాము. చిన్న చిన్న మొక్కలన్నీ కూడా ఇవన్నీ కూడా సీడ్స్తో వేయడం జరిగినాయి. సో మన నాటి గులాబీ యొక్క లీవ్స్ ఇవన్నీ కూడా టోటల్గా పువ్వులైతే అయిపోయాయి. వీటి మొత్తానికి లీవ్స్ అయితే తీసేసుకున్నాము. ఈ లీవ్స్ చాలా చాలా హెల్దీ లీవ్స్, ఎటువంటి పురుగు లేకుండా ఉన్న లీవ్స్ ఇవన్నీ కూడా. సో వీటిని మట్టి భాగంలో వేసేసుకోవచ్చు, కంపోస్ట్ ప్రిపేర్ చేసుకునే బిన్లో వేసేసుకోవచ్చు. వీటి మొత్తాన్ని కూడా పారేయకుండా హెల్దీగా ఉన్నాయి కాబట్టి మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. పురుగు పట్టింది మాత్రం అసలు తీసుకోవద్దు. ఇదిగోండి. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, సరేనా? సో ఈ ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. చూసారా ఎంత మంచిగా ఉన్నాయో. మళ్ళీ కలుద్దాం.